ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు రూరల్ పోలీసులను ప్రేమ జంట రక్షణ కోసం ఆశ్రయించింది. గూడూరు మండలం చెన్నూరు గ్రామానికి చెందిన రామతేజ, శ్రీకాళహస్తికి చెందిన సాయి దీపిక ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇద్దరు గూడూరులోని ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు. ఇద్దరి కులాలు వేరు కావడంతో యువతి కుటుంబ సభ్యులు నుండి రక్షణ కల్పించాలని, తన కుటుంబ సభ్యులు తనను చంపేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. యువతి యువకుడు ఇద్దరు మేజర్లు కావడంతో అట్రాసిటీ మెంబర్లతో కలిసి పోలీస్ స్టేషన్కు చేరుకుని న్యాయం చేయాలని కోరారు.
సపోర్ట్ ఎంత ఉంటుంది ముందు?
జీ నా మా ఇద్దరం.
నా పేరు చెప్పు, పేరు కండి.
నా పేరు జీ రామ్ తేజ, తన పేరు వి సాయి దీపిక.
లోగోలు కింద దించు.
మేము ఇద్దరం గూడూరు నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో ఫోర్త్ ఇయర్ ట్రిపుల్ ఈ చదువుకుంటున్నాం. మేము ఇద్దరం లవ్ 3 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. వాళ్ళ ఇంట్లో మా లవ్ విషయం తెలిసిపోయినందువల్ల తన్ని కాలేజీకి రానికుండా ఫోన్ అయి తీసేసుకుంటుంటే, తను వాళ్ళ ఇంట్లో ఏదో ఒకరోజు ఎగ్జామ్ ఉంది వెళ్ళి రాసేసి వస్తానని చెప్పి నా దగ్గరకు వచ్చి జరిగిన విషయం చెప్పగానే మేము ఇద్దరం వెళ్ళిపోయి పెళ్లి చేసుకొని పోలీసు వాళ్ళ దగ్గరకు వచ్చి బైండ్ ఓవర్ అవ్వడానికి వచ్చాం. థ్రెడ్ ఉంది. మొన్న రీసెంట్గా మేము బైండ్ ఓవర్ అవ్వడానికి వచ్చినప్పుడు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సు మన గూడూరు పాత బస్ స్టాండ్లో మమ్మల్ని తరుముకున్నారు, వెంటపడ్డారు.
క్యాస్ట్
మాట్లాడు క్యాస్ట్ వీళ్ళు వచ్చి నా ఇల్లు నా క్యాస్ట్ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాం అని చెప్పి తన్ని మా మామయ్య వాళ్ళ ఇంటికి మేము వచ్చాక పిలిపిస్తే తన కౌన్సిలింగ్ ఇప్పిస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు తన్ని పట్టుకొని కొట్టి తన దగ్గర ఉన్న గోల్డ్ చైన్ అవన్నీ లాక్కొని వెళ్ళేటప్పుడు తనకి మెడ దగ్గర ఇక్కడ డొక్కల్లో అంతా కొట్టారు. అవి అంతా స్వెల్లింగ్స్ ఉన్నాయి. మేము మెడికల్ రిపోర్టు అది ఇంట్లో ఉంది, అది మీకు తర్వాత అయినా సబ్మిట్ చేస్తాం.
నా పేరు వి సాయి దీపిక. నేను Narayana engineering college BTech final year చదువుతున్నా, ట్రిపుల్ ఈ. నేను తను 3 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. ఇలా మా ఇంట్లో తెలిసిపోయింది. అప్పుడు ఫోను కాలేజ్కి వద్దని చెప్పారు. అప్పుడు ఏం చేయాలో తెలియక నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా జరిగిన సిచ్యువేషన్ చెప్పాను. అప్పుడు మేము వెళ్ళి ఒక శివాలయంలో పెళ్లి చేసుకున్నాము. అది జరిగిన పక్క రోజు మా ఇంట్లో వాళ్ళకి చెప్పాము, వాళ్ళ ఇంట్లో కూడా చెప్పాము.
మేము వెళ్ళిపోయేటప్పుడు మా ఇంట్లో వాళ్ళకి కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ.
ఎవరికి ఎవరి ప్రెషర్ లేదు. కానీ వెళ్ళిపోయేటప్పుడు చెప్పాము, ఇలా వెళ్ళిపోయాము పెళ్లి చేసుకున్నామని. వాళ్ళు ఇంకేం మాట్లాడలేదు. ఇంకా పక్క రోజు పెంచలయ్య అనే అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక డిస్కషన్ జరిగింది. అప్పుడు వాళ్ళన్నీ మాట్లాడి గొడవ చేసి ఇంకా చైను ఫోన్ అన్నీ తీసుకున్నారు.
అప్పుడు కొట్టారు. ఇంకా లాస్ట్లో వచ్చి మీకు మాకు సంబంధం లేదని చెప్పారు. అప్పుడు మేము ఇక్కడికి రావడానికి వస్తున్నప్పుడు మా ఇంట్లో వాళ్ళు మా ఇద్దరిని తరుముకున్నారు. అప్పుడు పరిగెత్తి అలా ఇలా ఎస్కేప్ అయిపోయాము.
ప్రాణరక్షణ కోసం వచ్చారు.
ప్రాణరక్షణ కోసం ఇక్కడికి వచ్చాము.
ఎస్సీ క్యాండిడేట్ని
నాకు మా భర్తకి కొంచెం హెల్ప్ చేస్తారని.
ఎస్సీ క్యాండిడేట్
అంటే అబ్బాయి ఎస్సీ, మాది ఓసీ, క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ ఉంది మా ఇంట్లో. దానివల్ల మీరు ఏమైనా ప్రొటెక్షన్ ఇస్తారని వచ్చాము.
ఎవరు?
తల్లిదండ్రులు ఎవరు మిమ్మల్ని?
మా మమ్మీ అంటే మా మామయ్య అని ఇక్కడికి వచ్చాము.
పేరు మీ అమ్మ నాన్న పేర్లు. పోలీసు వారు
మా అమ్మ నాన్న మామయ్య పేరు.
ఒక క్లిప్ ఏమన్నా జనాలు బయటకు వస్తారు వాళ్ళు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.